Cinema అంటే కేవలం వినోదం మాత్రమే కాదు, అదొక భారీ వ్యాపార సామ్రాజ్యం. నేడు భారతీయ cinema స్థాయి గ్లోబల్ రేంజ్కి వెళ్ళింది. మన హీరోలు కేవలం సినిమాల ద్వారా వచ్చే రెమ్యూనరేషన్ మీదే మాత్రమే ఆధారపడకుండా నిర్మాణ సంస్థలు, బ్రాండ్ ఎండార్స్మెంట్స్, స్పోర్ట్స్ టీమ్స్, ఇతర బిజినెస్ వెంచర్లలో పెట్టుబడులు పెడుతూ భారీగా ఆర్జిస్తున్నారు. తాజాగా విడుదలైన టాప్ 10 రిచెస్ట్ ఇండియన్ హీరోల జాబితా దీనికి నిదర్శనంగా నిలుస్తుంది. ఇందులో Bollywood, Tollywood హీరోల మధ్య గట్టి పోటీ నెలకొంది. ఈ జాబితాలో Bollywood బాద్షా ShahRukhkhan నంబర్ 1 స్థానంలో నిలిచి తన సత్తా చాటారు. ఆయన నెట్వర్త్ ఏకంగా 12,931 కోట్లుగా నమోదైంది. రెడ్ చిల్లీస్ ఎంటర్టైన్మెంట్, విఎఫ్ఎక్స్ స్టూడియోలు, ఐపీఎల్ టీం వంటి భారీ వ్యాపారాలు ShahRukhkhan ఆస్తిని ఇంతలా పెంచాయి. మిగతా హీరోలతో పోలిస్తే ShahRukhkhan ఆస్తి విలువ చాలా రెట్లు ఎక్కువగా ఉండడం విశేషం. ఇక రెండో స్థానంలో మన కింగ్ Nagarjuna అందరినీ ఆశ్చర్యపరుస్తూ Tollywood మన్మధుడు అక్కినేని Nagarjuna దేశంలోనే రెండవ అత్యంత ధనవంతుడైన హీరోగా నిలిచారు. ఆయన సంపద సుమారు 5,000 కోట్లు. Annapurna studios, media schools, N convention వంటి వ్యాపారాలతో పాటు రియల్ ఎస్టేట్ రంగాల్లో Nagarjuna కు ఉన్న పట్టు ఆయనను ఈ స్థానంలో నిలబెట్టింది. ఇక ఆ తర్వాతి Bollywood స్టార్స్ సల్మాన్ ఖాన్ 3,225 కోట్లు, హృతిక్ రోషన్ 3,100 కోట్లు, అక్షయ్ కుమార్ 2,250 కోట్లు, ఆమీర్ ఖాన్ 1,860 కోట్ల ఆస్తి కలిగి ఉన్నారు. ఈ జాబితాలో తెలుగు హీరోల డామినేషన్ స్పష్టంగా కనిపిస్తుంది. మెగాస్టార్ Chiranjeevi 1,750 కోట్ల ఆస్తితో బలమైన స్థానంలో ఉండగా విక్టరీ వెంకటేష్ 1,650 కోట్లతో తర్వాతి స్థానం దక్కించుకున్నారు. ఇక గ్లోబల్ స్టార్ RamCharan 1,630 కోట్లతో టాప్ 10లో చోటు సంపాదించుకున్నాడు. Bollywood దిగ్గజం అమితాబ్ బచ్చన్ 1,680 కోట్లతో Chiranjeevi, వెంకటేష్ మధ్యలో నిలిచారు. మొత్తంగా చూస్తే టాప్ 10 జాబితాలో నలుగురు తెలుగు హీరోలు ఉండడం మన ఇండస్ట్రీలో ఉన్న ఫైనాన్షియల్ బలాన్ని తెలియజేస్తుంది. షారుఖ్ మిగిలిన వాళ్లకు అందనంత ఎత్తులో ఉన్నప్పటికీ దక్షిణాది హీరోలు తమ బిజినెస్తో Bollywood స్టార్లకు గట్టి పోటీ ఇస్తున్నారు. పాన్ ఇండియా మార్కెట్ విస్తరిస్తున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో ఈ లెక్కలు మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.